నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. నా చేతుల్లో మీరు చూస్తున్నవి ఇవన్నీ పచ్చ జొన్నలు. జొన్నలు సాగు చేస్తున్న ఒక రైతు వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాం. జొన్నలు సాగు చేశారు. ఈ విధంగా జొన్న కంకులు కోసుకున్నారు. జొన్న కంకుల నుంచి ఇప్పుడే ఈ నూర్పిడి యంత్రం ద్వారా జొన్న పంట తీసుకున్నారు. అయితే ఈ జొన్న నూర్పిడి యంత్రం గురించి ఈరోజు ఈ వీడియోలో మనం సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు నల్లగొండ జిల్లా దేవరకొండ మండలంలోని తాటికోల్ గ్రామం ఇది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలామంది రైతులు ఈ రకంగా పచ్చజొన్న సాగు చేస్తున్నారు. అందులో ఒక రైతైన వెంకటేష్ గారు ఈ పంట సాగు చేశారు. అయితే ఈ నూర్పిడి యంత్రాన్ని తీసుకువచ్చి జొన్నలను నూర్పిడి అంటే ఉన్నతి కంపెనీకి చెందిన త్రెషర్ ఇది కనబడుతోంది. ఈ యంత్రాన్ని కొనుగోలు చేసి రైతుల కోసం నడిపిస్తున్నటువంటి మరొక రైతు అనంతరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఇదే దేవరకొండ మండలంలోని తెలుగుపల్లి గ్రామం వాసి వారు. వారితో మాట్లాడి ఈ నూర్పిడి యంత్రం గురించి పూర్తి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీకు ఈ ట్రాక్టర్లు కానీ లేదా ఇలాంటి యంత్రాలు కానీ నడుపుతున్న అనుభవం ఎన్ని సంవత్సరాలుగా ఉంది?
మాకు ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి నేను యంత్రాలు నడపడం స్టార్ట్ అయింది.
ఆహాహా. ఈ థ్రెషర్లు అనేవి కూడా చాలా వాడుతున్నారా?
క్రషర్లో వలసమాన్ వాడినా, రాయల్ వాడినా, ఈ ఉన్నతి వాడినా.
అంటే దేని దేనికి ఏ పంటలకు వాడతారు?
ఈ ఉన్నతి అనేది ఆముదాలకు వాడతాం, జొన్నలకు, సద్దలకు.
వేరే మిషన్లు
వలసమాన్ అనేది కూడా పల్లికి వాడతాం, మక్కలకు వాడతాం, వరికి వాడతాం, వే శనగ, వేరుశనగ, సద్ద, జొన్న అన్నీ వాడతాం.
ఆహాహా.
ఒక ఆముదాలు మాత్రం వాడం, దీంట్లోనే ఆముదాలు వాడతాం.
దీంట్లో వాడతారు ఆముదాలు కూడా. దీన్ని దీన్ని ఇప్పుడు ఈ దీని గురించి మాట్లాడుకుందాం. మన దగ్గర ఇది ఉంది కాబట్టి. ఇది ఇప్పుడు జొన్నలు నూర్పిడి చేసినారు. దీంట్లో ఇంకేమేం చేయొచ్చు?
సద్దలు కూడా చేస్తాం, ఆముదాలు చేస్తాం.
సజ్జలు కూడా చేస్తారు, ఆముదాలు చేయొచ్చు. అంటే ఏం చేయాలో మార్చుకోవాలా? ఏమన్నా ఈ జాలి మార్చుకోవాలా?
మొత్తం మార్చాలి, జాలీలు మారవాలి, లోపల అల్లర్లు మారవాలి, బీడింగ్స్ మారవాలి, అన్నీ మారవాలి.
లోపల కూడా ఉంటాయి. మొత్తం సెట్ చాలా వరకు మొత్తం మార్చుకోవాలి. అంటే మిషన్ పార్ట్స్ అంటే ఇవే ఉంటాయి. జల్లీలు ఆ లోపల ఏవైతే ఉంటాయో పంటకు పంటకు మార్చుకోవాలి.
జల్లీలు అన్నీ మారుస్తుండాలి, అన్నీ మారుస్తుండాలి.
ఆహా. ఇప్పుడు ఈ మిషన్ ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు?
మనం ఏ పంట పడతామో. ఇది ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ నుండే వాడుతున్నా ఈ మిషన్.
ఈ జనవరి ఫస్ట్ నుంచే వాడుతున్నారా? ఆహా, ఈ మధ్యలో తీసుకున్నారు.
ఈ మధ్యన
ఈ ఈ Unnati Thresher జొన్నలు వాడుతున్నారు కదా, ఈ మిషన్కి ఎంత అయింది మీకు?
రెండు ఇరవై.
రెండు ఇరవై. మీరు తెచ్చుకున్న రోజు ఎక్కడ తెచ్చుకున్నారు ఈ మిషన్ మీరు?
ఇది మేము Kalwakurthy లో తీసుకున్నాం.
ఆహా, Kalwakurthy లో. ఇక్కడ స్టిక్కర్ వేసింది కదా అవతలంగా SNK కంపెనీ వాళ్ళు. సో ఈ ఈ ప్రాంతంలో చాలామంది మిషన్లు మీరు అన్నీ కూడా అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు కదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ.
చేస్తూనే ఉంటాం, ఎక్కువ శాతం అయితే Kalwakurthy లో చేస్తుంటాం.
ఇప్పుడు ఇది ఎంత పంట పడుతుంది జొన్నలు గంటకు?
ఇప్పుడు గంటకు పది నుండి పదిహేను క్వింటాల దాకా కూడా వస్తాయి. జొన్నలు పంటను బట్టి వస్తుంటాయి.
ఆహాహా, పది నుంచి పదిహేను.
పంట అది గట్టిగా పండలేదనుకో ఇంకా పది క్వింటాలు కూడా తక్కువనే రావచ్చు.
ఇవే కదా జొన్నలు. ఓకే, అంటే జొన్నలు పండిన తర్వాత ఈ కంకుల వరకే కా పదిహేను క్వింటాలు కూడా గంటకు.
గంటకు పదిహేను క్వింటాలు కూడా వచ్చినాయి
అంటే పంట బాగుండడాన్ని బట్టి వస్తుంది.
పంట పంటను బట్టి.
జొన్న చేను పండిన తర్వాత కంకుల వరకే కోసుకుంటారా? అంటే జొన్న మొత్తం పంట అంతా కోసే మిషన్లు లేవా?
లేవు లేవు మా దగ్గర. ఈ కంకులు అయితే కంకుల వరకే పడతాం,
ఓన్లీ కంకుల వరకే కోస్తారు. కంకులు కోసి ఇట్లా ఆర ఎండబెట్టుకోవాలా? ఓ రెండు మూడు రోజులు ఎండబెట్టాలి.
ఎండబెట్టాలి.
పచ్చి ఉంటుంది కాబట్టి పచ్చిది కోస్తే ఇలా రాదు కదా.
పొట్టిగా ఎండిన తర్వాతనే
ఎన్ని రోజులు ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది జనరల్గా?
అది ఆరిన వరకు, ఎన్ని రోజులని ఏం లేదు, గింజ రాలే వరకు ఆరాలి.
అంటే ఈ పచ్చి ఓను గింజ రాలే వరకు ఆరాలి. ఇట్లా ఈ కంకులన్నీ తీసుకొచ్చి ఎట్లా పోసుకుంటారు? ఒకసారి చూపిద్దరు కదండి అక్కడికి వెళ్ళి.
ఇక కంకులు తీసుకురావాలి, తట్టలను నింపి ఇటుకెళ్ళి పోయాలి.
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ పట్టినవే కదా కంకుల అని.
ఇటుకెళ్ళి ఎక్కి ఇందులో పోయాలి.
ఆహా, ఇట్లా ఈ నుంచి ఎక్కి ఇట్లా పోయాలి.
ఇందులో పోసేస్తుంటే తిప్పుతుంటుంది.
ఇది తిరుపు తిప్పుతుంటుంది లోపలంతా.
ఆ క్రషర్ అనేది ఆ లోపల నుంచి వెళ్ళేస్తుంటుంది, పొట్ట అవతలికి పోతుంది, జొన్నలు వస్తాయి. ఇవన్నీ
ఇట్లా పోస్తే ఈడంగా ఇక్కడ నుంచి జొన్నలు వస్తాయి. ఇంతసేపు పట్టుకున్నారు కదా వీళ్ళంతా, ఇక్కడ జొన్నలు వస్తాయి. ఇది జాలి, ఈ జాలి ఆడుతుంటుంది.
జొన్నలు ఇక్కడ వస్తుంది, జొన్నలు ఆడుతుంది, ఇక్కడ జొన్నలు వస్తుంది, అక్కడ బోండా వస్తుంది.
అంటే జొన్నల కొంత కొంత చెత్త ఏదైనా ఉన్నప్పుడు ఇట్లా వస్తుంది.
చెత్త ఏమన్నా బోండా అలాంటివి అంటే మళ్ళీ వేయాలి, మళ్ళీ వేయాలి.
మళ్ళీ దాన్ని తీసుకొచ్చి వాళ్ళు వేస్తారా, మళ్ళీ వేసుకోవాలి. ఇంకా వేస్ట్ అదే చెత్త అంతా అటు వెళ్ళిపోతుంది.
అట్లా నీట్గా వచ్చేంతవరకు చెత్త అంతా అటు పోతుంది బుషు.
జొన్నలన్నీ పట్టిన తర్వాత ఇట్లా ఫైనల్గా పంట ఇక్కడ పోసుకుంటారు.
జొన్నలు పట్టిన తర్వాత నీట్గా ఇట్లా వచ్చేస్తాయి.
చిన్నగా అక్కడ నుంచి తీసుకొని ఇక్కడ పోసుకుంటారు.
ఇక్కడ పోసుకో
ఎందుకు మళ్ళీ వీళ్ళు ఇట్లా ఎగ పోస్తున్నారు? ఎందుకు జొన్నలు మంచిగా నీట్గానే వస్తాయా రావా?
నీట్గానే వస్తాయి. కానీ ఎప్పుడన్నా పచ్చిగా ఉంటే ఏదన్నా అట్లాంటి దుమ్ము గిట్లా ఉంటే మంచిగా పోస్తే ఇంకా నీట్గా కొడితే రేటు బాగా వస్తుంది అన్నట్టుగా వాళ్ళు.
ఆహా, ఇంకా కొంచెం నీట్గా అవుతుంది.
అది పోయవలసిన అవసరం ఏం లేదు.
ఆహాహా, అదే
ఆ జొన్నలు పడితే కూడా అవి కొద్దిగా కూడా వెళ్ళలే, అందులో కూడా అవి జొన్నలే ఉన్నాయి.
అదే గా చిత్తటి అదే అదే. సో ఇట్లా ఇది ఫైనల్గా ఇదే పంట మనకు వస్తుంది.
ఏంటంటే తృప్తి
అక్కడ నుంచి వచ్చేది ఇది.
వస్తుంది వస్తుంది.
ఇది వచ్చిన డైరెక్ట్ బ్యాగులో నింపుకొని చేసుకోవచ్చు.
బ్యాగులు మార్కెట్ అయిపోవచ్చు.
ఎంత తీసుకుంటారు మీరు గంటకు? ఒక ఎకరా అంటే ఎకరా లెక్కన గంట లెక్కన?
మేము గంటల లెక్క తీసుకుంటాం. గంటకు ఒక పదిహేను వందలు తీసుకుంటాం.
గంటకు పదిహేను వందలు తీసుకుంటారు. గంట సేపు పంట పడితే అంటే సుమారుగా గంట సేపట్ల ఎంత భూమిలో పండిన పంట పట్టుకోవడానికి ఉంటుంది?
పదిహేను అట్లనే ఏం లేదు. చే ఒక్కొక్క అప్పుడు ఒక ఎకరానికి కూడా ఒక ఐదారు ట్రాక్టర్లు కంకెలు వేస్తా కూడా ఉంటుంది. ఆ కంకిని బట్టి పట్టగలుగుతుంటుంది.
అదేలే, చేను మీద పంట అంతే. సో ఇంకా పంట ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది మనకు సంబంధం లేదు.
మనకు సంబంధం నష్టమేం లేదు, గంటల లెక్కే, గంటల లెక్క.
ఆయన కూడా నష్టం ఉండకుండా, రైతుకు నష్టం కూడా ఉండకుండా గంట లెక్కన మీరు తీసుకుంటారు. రోజు ఎన్ని గంటలు పని చేస్తుంది? పని దొరుకుతుందా?
రోజు పని దొరుకుతుంది, ఆరు గంట, రెండు గంటలు, మూడు గంటలు. ఈ ఒక్క దగ్గర మాత్రం రెండు గంటలు మూడు గంటలు ఏడ దొరకదు. ఏడికి పోయినా గంట గంటన్నరే రైతు దగ్గర.
అదే అదే అవును అంతేలే.
వాళ్ళు వేసేది ఎకరమే కదా, ఎకరం ఎకరన్నర రెండు ఎకరాలు రెండు ఎకరాలు వేస్తే రెండు గంటలు వస్తుంది.
అంటే ఎక్కువ మంది ఎవరు వేసినా ఎకరం రెండు ఎకరాల కంటే ఎక్కువ.
అట్లా ఎంత
ఏ సీజన్లో వేస్తారు ఇక్కడ జొన్నలు ఎక్కువ? వానాకాలం వేస్తారా యాసంగి?
వర్షాకాలం వేస్తారు. ఇప్పుడు యాసంగి రెండవ పంటల రబ్బీల్ని ఎక్కువ పండించారు ఇక్కడ.
రెండో పంట రబీలనే ఎక్కువ పండిస్తారు, అంటే నీళ్ళు కట్టి పండిస్తారు.
నీళ్ళు కట్టి పండిస్తారు,
వానాకాలం వేసినప్పుడు వర్షాధారంగా వేసుకుంటారా కొంతమంది?
వేస్తారు.
వర్షాధారంగా వేసుకునే వాళ్ళు వర్షాధారంగా కూడా వేసుకుంటారు. ఓకే, ఈ మిషన్ ఎట్లా ఉంది మరి మీకు? అంటే ఏమన్నా మెయింటెనెన్స్ ఎట్లా ఉంది, పని ఎట్లా జరుగుతుంది?
అది కొత్తదేనా ఇంకా మెయింటెనెన్స్ ఎక్కడిది ఇప్పుడు.
ఈ మధ్యలో తెచ్చుకున్నది.
అది ఇక రేపటి సంది వస్తుంటాయి కానీ ఇక అప్పుడు తెలుస్తుంటుంది. ఇప్పుడైతే ఏం లేదు.
ఇప్పటికైతే కనీసం ఒక యాభై వంద గంటలనే నడిపుంటారా?
ఓ యాభై గంటలు నడిచింది, యాభై గంతే గంతే అంతే.
నలభై నాలుగు మూడు నాలుగు నెలలు అవుతుంది కాబట్టి ఈ మధ్యలో సీజన్ స్టార్ట్ అయింది కదా.
చేలు లేవు, ఫీల్డ్ లేదు కాబట్టి ఉన్నంత నడుస్తుంది.
అదే ఈ సంవత్సరం కొంచెం వర్షాలు తక్కువ పడ్డాయి, యాసంగి పంటలు కూడా ఎక్కువ ఎవరు వేయనట్టున్నారు, చాలా తక్కువ మంది వేసుకున్నారు.
ఏ లేదు, తక్కువ మంది అంతే.
నీటి సౌకర్యం ఉన్నోళ్ళు అందరు బోర్లు సరిగా పోస్తలేవు కాబట్టి చాలామంది ఆపేసినట్టున్నారు.
ఆపేసి
ఇప్పుడు ఈ మిషన్ నడవాలనంటే ట్రాక్టర్ పీటీఓ తోటేనా?
ట్రాక్టర్ కావాలి, పీటీఓ.
పీటీఓ ఏ ట్రాక్టర్ అయినా సరిపోతుందా? పెద్ద ట్రాక్టర్ అయితే
ఇక ఏ ట్రాక్టర్ అయినా ఫార్టీ ఫైవ్ హెచ్పి కానించి మంచిగానే ఉంటుంది. కానీ మీ మినిమం పద్నాలుగు ఆర్పిఎం లేనిది మాత్రం నడవదు. ఏ మిషన్ అయితే ఫోర్టీన్ కానించి ఫిఫ్టీన్ దాకా నడవలసింది.
మినిమం ఫోర్టీన్ ఆర్పిఎం.
డీజిల్ కూడా బాగానే తాగుతుంది,
Fourteen per మినిట్స్ పర్ రౌండ్ అన్నట్టు తిరుగుతుంటేనే ఓకే.
అవుతుంది.
సో ఇది టైర్లే కదా లాక్కొని పోవడం, ఎక్కడికి పోయినా ట్రాలీని తీసుకుపోయినట్టు దాన్ని తీసుకొని పోతే సరి.
ఇది ట్రైలే. ఇప్పుడు మా ఫిఫ్టీ ఫైవ్కు దీనికి ఇంకా రెండు ఆర్పిఎంలు ఎక్కువ పెట్టవలసి వచ్చింది. ఇది ఫిఫ్టీ, అది ఫిఫ్టీ ఫైవ్, అది పన్నెండు నడిస్తే ఇది పదిహేను పెట్టాలి, తప్పదు.
ఆహాహా. ఓకే, ఎందుకు మీకు పెద్దదే కావాలి, పెద్దది పెడితే ఇంకా పని ఈజీగా అవుతుంది.
బండి పెద్దదే కావాలి. ఆర్పిఎం అనేది కొంచెం తక్కువ పెట్టవచ్చు, దాని శక్తి ఉంటుంది కదా, ఈ శక్తి లేని నడవవు.
ఆహాహా. అవును అవును. ఓకే.
శక్తి తక్కువ పెడితే బోండు వస్తుంది.
ఆహా. కొంచెం మళ్ళీ రెండోసారి మళ్ళీ పోసుకోవాల్సి వస్తుంది.
రెండోసారి పోసినా రావు, ఇంకా అయిపోయినట్టే దాని పని క్లోజ్.
రావా? అంతేనా? ఆహా. అందుకని బండి కెపాసిటీ కొంచెం పెద్దది ఉంటే మంచిగా పని ఈజీగా అవుతుంది, ఇట్లా పంట కూడా కొంత చెత్త రాకుండా వస్తుంది.
కెపాసిటీ పెద్దగా ఉండాలి, ఈజీగా ఉండాలి, నీట్గా వస్తుంది అంతే.
ఓకే ఓకే. సో రైతులకు ఇంతకుముందు ఎట్లా చేసుకునేటోళ్ళు ఈ జొన్నలన్నీ మరి మిషన్ లేకముందు?
ఇక ఇవి ఎండబెట్టేది, జొ జొన్నలు పొలాలలో పోసేది, బండల మీద పోసేది, తొక్కిచ్చేది, లేబర్ వచ్చేది, తూర్పాల పట్టేది. ఈ జొన్నలు పోతం కావాలంటే కూడా ఒక పది మంది దాకా పట్టేది ట్రాక్టర్ తొక్కినాక.
ఆహాహా.
ఇప్పుడు ఎంత ఇరవై నిమిషాలలో అయిపోయింది ఈ జొన్నలు.
అదే ఇంతకుముందు ఎక్కువ మంది మనుషులు అవసరం పట్టేది, టైం ఎక్కువ పట్టేది, ఎండ కష్టం ఎక్కువ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు గంట సేపట్ల.
ఇరవై నిమిషాలలో ఇవి ఒక ఐదు క్వింటాల దాకా అవుతాయి. ఇరవై నిమిషాలలో పని అయిపోయింది.
ఆహా. ఎంత భూమిలో వేసిన పంట ఇది సుమారు? ఆహా.
పదిహేను గుంటలు అంటే ఒక అర్ధ ఎకరం,
ఒక అరెకరం, అరెకరం కంటే ఇంకా తక్కువనే కొంచెం.
అరెకరం అనుకోండి, ఎక్కువ తక్కువలో అరెకరం పంట ఇది
అదే. సో ఇట్లా తొందరగా పని అయిపోతుంది.
తొందరగా అయిపోయింది.
చాలామంది ఇంట్రెస్ట్ చూస్తారు. ఎన్నాళ్ళ నుంచి నడుపుతున్న ఈ ఏరియాలో ఇట్లాంటి జొన్నల మిషన్లు మీది కాకుండా వేరే వాళ్ళవి?
వేరే వాళ్ళు ఏం లేదు, నేనే వలసమానికి కష్టపడి అప్పుడు జ సద్దలు పండించిన, కుండెడు కూలిస్తే కళ్ళమలకు వస్తాం, లేకపోతే రాము అని చెప్పి వాళ్ళు చాలా మలాద పెట్టారు. మీకు కుండెడు కూలియే మళ్ళీ కూలి దొరకవద్దు, రెండే మీకు మందు అని చెప్పి నా నాలుగు పుట్లు అయ్యేది ఉండే నలభై క్వింటాలు ఎండ పోస తీసుకుపోయి ఇంటి ముంగల పోస్తే కళ్ళ మళ్ళకు రాలేదు లేబరు.
అంటే మనుషులు దొరకక ఇబ్బంది.
నేను వలసమాన్ మిషన్ తెచ్చిన తర్వాత మా ఫ్రెండు Santhosh గారు, అయ్యా అది కాదు ఇది తయారు చేపి అంటే ఆయన చేపించాడు. నేను సజెషన్ ఇసేయని జల్లీలు అల్లరి తయారు చేయించాను, నా సజెషన్ మీదనే చేయించాను.
ఏ జొన్నలు పట్టడం, సద్దలు పట్టడానికా? ఎక్కడ?
మేము Kalwakurthy ఆయన జల్లీలు తెప్పించి అన్నీ చేపిస్తే దాన్ని బట్టి నేను తీసుకొచ్చి వలసమానికి వేసి పట్టిన.
Kalwakurthy లో.
ఈ ఏరియాలో పట్టిన ఆయన ఎవ్వరు లేరు.
అంటే వలస మనలో జనరల్గా వేరుశనగ పడతారు కదా, ఎక్కువ మంది అయితే వేరుశనగ పడతారు.
వేరుశనగ అది తీసి పడేసి మేము జొన్నలు తయారు చేసుకున్నాం ఆల్రెడీగా కంపెనీ నుండి.
ఆహాహా. ఓకే ఓకే.
వాళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా ఏమి ఇవ్వలే కంపెనీ వాళ్ళు, మేము సొంతంగానే తయారు చేసినాం.
మీరు మీ ఆలోచనతోటి వాళ్ళకి చెప్పి ఎస్ఎన్కే కంపెనీ వాళ్ళకి చెప్పి మీరు చేయించుకున్నారు.
వాళ్ళు తయారు చేసి ఇచ్చారు ఇట్లా చేయాలని అంటే.
దాని నుంచి ఆలోచన వచ్చింది.
ఆయన ఇస్తే నేను సద్దా జొన్న పట్టిన, ఫస్ట్ నేనే పట్టిన, ఎవడు పట్టలే వాళ్ళ సామాన్ల.
దాని తర్వాత ఇప్పుడు మళ్ళా
రావంటే రావన్నారు కంపెనీ వాళ్ళు కూడా. రాంది ఎట్లా దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి చేసినాం, సక్సెస్ అయినా.
దాన్ని వాడిరు, సక్సెస్. ఎన్ని సంవత్సరాలు నడిపారు ఆ మిషన్ అట్లా?
అది రెండు వేల పంతొమ్మిది నుంచి పట్టిన జొన్నల సద్దలు మొన్నటిదాకా ఇరవై మూడు వరకు పట్టిన, ఇరవై నాలుగులో ఈ మిషన్ వచ్చినాక పట్టడం లేదు.
ఎప్పటిదాకా? నాలుగేండ్లు. ఇది సపరేట్గా కొత్త మిషన్ వచ్చిందంటే మళ్ళీ ఇది తెచ్చుకున్నాను.
ఇక దాన్ని ఎవరు మారుస్తారు దాన్ని అనేది, దాని కెపాసిటీ చాలా ఎక్కువ వస్తుంది. అది ఇది వస్తుంది.
ఓకే. ఇది ఇది మంచిగానే ఉంది ఇప్పుడు. అదంటే రిస్క్ తోటి మీరు సొంతంగా తయారు చేసుకోరు, అందరు చేసుకోవాలంటే చేసుకోలేరు కదా అట్లా. ఇదైతే మీకు ఇక డైరెక్ట్ వచ్చేసింది కదా మిషన్, దీన్ని మళ్ళా.
ఇది డైరెక్ట్ వచ్చింది. డైరెక్ట్ ఇది ఇదేమో ఇద్దరు లేబర్ ఇద్దరు ఉంటే సరిపోతుంది.
ఇద్దరు మనుషులేమో అలా పోస్తుండాలి, ఒకరిద్దరు.
దానికి మాత్రం ఆరుగురు మనుషులు ఉండాలి.
ఆహా, ఎక్కువ మంది మనుషులు.
మనుషులు ఎక్కువ ఉండాలి, రావడం కూడా ఎక్కువ పడుతుంది.
అదే ఇప్పుడు ఇది ఇది ఎంతమంది మనుషులు సరిపోతున్నారు దీనికి?
ఇక ఇద్దరు చాలు.
ఇద్దరు కంకులు పోస్తుంటారు.
చెలకాయన చెలకాయన జొన్నలు పట్టుకోవాలి, ముగ్గురుతోనే అయిపోతుంది.
జొన్నలేమో తీసుకొచ్చుకొని ఇక్కడ పోసుకుంటుండాలి, కంకులేమో ఇద్దరు మనుషులు అలా పోస్తుండాలి.
ఇద్దరు పోస్తే సరిపోతుంది.
ఇంకొకరు ఇద్దరు ఉంటే ఇంకా ఎక్కువ మంది ఉంటే ఈజీ అవుతుంది.
ఇంకెక్కువ కూడా అవసరం లేదు, చాలు. ఆ కెపాసిటీకి పది క్వింటాలు వచ్చేస్తాయి.
ఓకే,
ఇక ఈ లేబర్ దొరకని దానికి ఇంట్లో వాళ్ళే ముగ్గురు ఉంటే కూడా సరిపోతుంది, ఎవరితో పని లేదు.
అదే మనుషులు తక్కువ పడుతున్నారు, తక్కువ టైంలో తక్కువ మనుషులు పడతారు, తక్కువ టైంలో పని అయిపోతుంది, ఈజీగా పని అయిపోతుంది.
నిమ్మలంగా గంటలు పోసుకుంటాం, పని అయిపోతుంది. నిమ్మలంగా ఇంట్లో పడతాయి.
ఓకే, రైట్ అండి, thank you.
నమస్కారం.
ఇది రైతు అనంతరెడ్డి గారు చెప్తా ఉన్నది. గత నాలుగు నెలలుగా వీళ్ళు ఈ ఉన్నతి త్రెషరు నడుపుతున్నామని చెప్తున్నారు. ఈ రకంగా జొన్నలు జొన్న పంటను నూర్పిడి చేసుకోవడానికి దీన్ని వాడుతున్నాం అనేది వాళ్ళు చెప్తున్నారు. అయితే గతంలో ఈ ప్రాంతంలో చాలామంది జొన్నలు సాగు చేస్తున్నారు. నాకు కూడా జొన్నలు సజ్జలు సాగు చేసిన అనుభవం ఉంది. సజ్జలు జొన్నలు సాగు చేసినప్పుడు ఒక సందర్భంలో ఎక్కువ పంట వస్తుంది, కానీ ఆ కూలీల డిమాండ్ ఉంది, కూలీలు దొరకలేదు, చాలా ఎక్కువ కూలీ అడిగారు. కాబట్టి ఆ సమయంలో నేను గతంలో వేరే యంత్రం, మా దగ్గర నూర్పిడి యంత్రం ఉండేది, దాన్ని కొంత మాడిఫై చేసుకొని Kalwakurthy లో ఉన్న SNK అండ్ కంపెనీ కదా, SNK అండ్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి దాన్ని మాడిఫై చేసుకొని వలసమని కంపెనీ యంత్రంలోని జాలీలు అవి మార్పిచ్చి జొన్నలు నూర్పిడి చేసేదానిగా తయారు చేసుకున్నాం. నాలుగు సంవత్సరాలు వాడాం. ఈ నాలుగు నెలల క్రితం మాత్రం దీన్ని డైరెక్ట్గా జొన్నల నూర్పిడి యంత్రమే ఇక్కడ వచ్చింది, Unnati Thresher ఇది. సో ఇది కూడా అక్కడ నుంచే Kalwakurthy పట్టణంలో ఉన్నటువంటి SNK అండ్ కంపెనీ నుంచి దీన్ని తెప్పించుకున్నాను అనేది చెప్తున్నారు. రెండు లక్షల ఇరవై వేల రూపాయల ధరకు దీన్ని తెచ్చుకున్నాను. ఈ రకంగా జొన్న కంకులు ఎండిన తర్వాత తీసుకొచ్చి నేరుగా పైన అవతల వైపు నుంచి పైన వేసుకుంటే ఇక్కడ నుంచి సద్దలు జొన్నలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ కొంత జొన్నల్లో ఏమైనా చెత్త మిగిలితే ఇక్కడ వస్తుంది, మిగిలిన చెత్త అంతా అటు పడిపోతుంది. జొన్న కంకులు మాత్రం పైనుంచి అక్కడ వేసుకోవాల్సి ఉంది అని చెప్తున్నారు. పంట తీరును బట్టి, అంటే పంట పండిన తీరును, బాగా పండిన కంకులు అయితే గంటకు పది నుంచి పదిహేను క్వింటాలు కూడా పట్టుకునే అవకాశం ఉంటుంది. పంట తక్కువగా ఉంటే మాత్రం ఒక్కోసారి తక్కువ వస్తుంది. ఈ రకంగా దీన్ని వాడుకోగలుగుతున్నాం. ఇది కేవలం జొన్నలకే కాదు, సజ్జలు, ఆముదాల వంటి పంటలకు కూడా దీన్ని వాడుకునే అవకాశం ఉంది. మేము అవసరమైనప్పుడు వాడుకుంటాం. కాకపోతే దానికి కొంత ఈ మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది. జాలి మార్చుకోవాలి, లోపల కూడా అవన్నీ చేంజెస్ చేసుకొని దాన్ని కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. వీలైతే forty five H P forty five హెచ్పీనా మీ ట్రాక్టర్, Fifty H P tractor దీన్ని వాడుకుంటున్నాం అంటున్నారు.
మాది fifty H P.
ఆర్పిఎం ఎక్కువగా తిరిగేదైతే కొంచెం ఈజీగా పని అవుతుంది, ఎందుకంటే పీటీఓ సాయంతో ఈ మిషన్ ఆపరేట్ అవుతుంది కాబట్టి ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. ఇప్పటికే సుమారు యాభై గంటలకు పైగా ఈ మిషన్ తెచ్చుకున్న తర్వాత అయితే నడిపాం. జొన్నలు చాలా బాగా వస్తున్నాయి. మళ్ళీ ఒకసారి దీన్ని ఎగబోసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే కొంతమంది రైతులు మాత్రం దీన్ని కొంత ఎగబోస్తే ఇంకా ఏమైనా చెత్త చెదారం ఏదైనా ఉంటే కొద్ది గొప్ప ఉన్నది మాత్రం ఇట్లా పక్కకు అనుకుంటారు, ఆ రకంగా చేసుకుంటున్నారు. అది కూడా అవసరం లేదు చేసుకోవాలనుకుంటే అనేది వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. ఈ జొన్నలు సాగు చేస్తున్న రైతులకైతే ఈ యంత్రం అందుబాటులోకి వచ్చిన తర్వాత చాలా కష్టం తగ్గింది. గతంలో కొంత పంటనే ఈ విధంగా కోసి ఈ జొన్న కంకుల నుంచి జొన్నలు తీయడానికి చాలామంది మనుషులు అవసరం పడేవారు. అదేవిధంగా ఎండలో చాలా కష్టం చేయాల్సి వచ్చేది, ఎక్కువ సమయం కూడా పట్టేది. ఇప్పుడైతే అర ఎకరం, సుమారు అర ఎకరం భూమిలో పంట పండించాం. ఐదు క్వింటాలకు పైగా జొన్నలు వచ్చాయి. ఇదంతా చేయడానికి కేవలం ఇరవై నిమిషాల్లోనే కంకుల నుంచి జొన్నలు బయటకు వచ్చాయి. అదంతా మన కళ్ళ ముందే జరిగింది. ఇప్పటికే ఈ పంట ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఈ పంట పట్టడం పూర్తయిపోయింది. ఇప్పుడు సమయం కూడా దాదాపు సాయంత్రం ఏడుగా వస్తుంది, కాసేపు అయితే చీకటి పడుతుంది. ఇప్పటికే పంట పూర్తయింది. ఇరవై నిమిషాల్లోనే అర ఎకరం పంట పూర్తి చేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎకరం భూమిలో పండిన పంటను కూడా గంట కంటే తక్కువ సమయంలోనే దీని ద్వారా నూర్పిడి చేసుకోవడానికి అవకాశం ఉందనేది తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.